గుంజిన గుంజిన బోర్డు తీసిన మొత్తం ట్యూబ్.
రంగారెడ్డి గారికి స్వాగతం, సుస్వాగతం. వారిని వేదికపైకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. గౌరవ ఎంపీపీ గారు బుర్రా రేఖా మహేందర్ గౌడ్ గారు, అలాగే జెడ్పీటీసీ బింగి దేవదాస్ గౌడ్ గారు, వైస్ ఎంపీపీ కల్లు శ్రీధర్ రెడ్డి గారిని, తహసీల్దార్ రవీందర్ దత్ గారిని అందరినీ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి గౌరవ ఎంపీటీసీ సభ్యులు, కోఆప్షన్ మెంబరు, అలాగే అన్ని గ్రామాల సర్పంచెస్, ప్రెస్ అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం.
లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ గాని మొదలు పెట్టినాం. రేపు ఈ అతి త్వరలోనే మన గ్యాస్ సిలిండర్లు 500 రూపాయలకి ఇంటింటికి గ్యాస్ సిలిండర్ ఇవ్వడం, కరెంటు 200 యూనిట్ల ఇంటి బిల్లు లేకుండా కరెంటు ఉచితం ఇవ్వడం కూడా మొదలు పెడతాం. మనం ఇంకా మిగతా ఏమైతే చెప్పినామో అన్ని అమలు చేసేటువంటి బాధ్యత మన ప్రభుత్వాన్ని. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో మనం ఏం చెప్పినామో అది చేసి తీరేదాకా మనందరం కూడా పనిచేయాల్సిన అవసరం ఉంది. గ్రామాల్లో కూడా అందరం బ్రహ్మాండంగా ఇప్పుడు ఏ గ్రామానికి వెళ్ళినా మాకు ఒక మంచి వాతావరణం వచ్చింది, మాకు నమ్మకం విశ్వాసం ఏర్పడ్డది అనేటువంటి ఒక మాట ఏ గ్రామానికి వెళ్ళినా, నేను ఎక్కడ వెళ్ళినా, ఈరోజు ఇబ్రాహీంపట్నం వెళ్ళినా, యాచారం వెళ్ళినా
స్టేజ్ దగ్గర రావాలని కోరుతున్నాను. నెక్స్ట్ గ్రామం కోయడ, కోయడ రెడీగా ఉండండి. ఎస్ లక్ష్మి, కోయడ గ్రామం రెడీగా ఉండండి. ఎస్ లక్ష్మి, కోయడ సర్పంచ్, ఎంపీటీసీ, సారీ, కౌన్సిలర్ రావాలని కోరుతున్నాను. గుంటూరు మొహమ్మద్ ఫహమీదా, ఫైమీదా. నెక్స్ట్ గుంటూరు. నెక్స్ట్ మజిద్పూర్ సుక్కమ్మ తెలుగు ఎఫ్ఆర్ఎం ఉమెన్స్.
నెక్స్ట్ గ్రామం అనాజ్పూర్. అనాజ్పూర్ సర్పంచ్ రావాలని కోరుతున్నాము. దాసరపల్లి నర్సమ్మ, మన గౌరవ ఎంపీటీసీ సర్పంచ్ ఒకసారి రావాలని కోరుతున్నాను. లావణ్య ఎస్. నెక్స్ట్ గ్రామం, నెక్స్ట్ తుర్కయాంజాల్. తుర్కయాంజాల్ కౌన్సిలర్ రెడీ. జంగమ్మ రావుల. నెక్స్ట్ ప్రవళిక తుర్కయాంజాల్. ప్రవళిక. ప్రవళిక. నెక్స్ట్ మన్నెగూడ మూల భార్గవి, మల్లు భార్గవి, సారీ, మల్లు భార్గవి. నెక్స్ట్ తారామతిపేట్ మొహమ్మద్ జైరానా, మొహమ్మద్ జరీనా. తారామతిపేట్ సైడ్ నజీరా బేగం. పాసుమాకుల కడల కమలమ్మ. అయిపోయింది.
అదేవిధంగా పెద్దంబర్పేట మున్సిపాలిటీ, తుర్కయాంజాల్ మున్సిపాలిటీలకు సంబంధించిన కళ్యాణ లక్ష్మి చెక్కులను ఇచ్చే సందర్భంగా మన మండల ప్రజా పరిషత్ ఆఫీసులో చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని చేశాం. ఈ పథకాలన్నీ కూడా గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాంగ్రెస్ పార్టీ ఆ రోజు పెన్షన్లు ఇచ్చిన, ఆ రోజు ఇండ్లు కట్టించిన, ఆ రోజు రేషన్ కార్డులు ఇచ్చిన, కళ్యాణ లక్ష్మి ఇచ్చిన ఈ పథకాలను ప్రవేశపెట్టింది. ప్రవేశపెట్టినటువంటి పథకాలు వాళ్లకు సరిగ్గా అందితే అందరం సంతోషపడతాం. అక్కడక్కడ ఏదైనా ఇబ్బందులు జరిగినప్పుడు ఏదైనా వస్తే మా దృష్టికి కూడా తెమ్మంటున్నాం. తప్పకుండా వీటిని పరిష్కరిస్తాం. రేపు మేము పెట్టిన 6 పథకాలు ప్రభుత్వం ఏదైతే పెట్టిందో నిన్నటి వరకు అన్ని గ్రామాలలో, అన్ని వార్డులలో మొత్తం ప్రజల పక్షాన ప్రజల పాలన కోసం పెట్టినటువంటి ఈ యొక్క 6 రోజుల కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంలో రేపు ఇంకొక 2 పథకాలు రిలీజ్ చేయబోతున్నాం అతి త్వరలో. అదే గ్యాస్ సిలిండర్లు ఇచ్చే కార్యక్రమం, అదేవిధంగా ఉచిత విద్యుత్ ఇళ్లలో 200 యూనిట్లు ఇచ్చే కార్యక్రమాన్ని మొదలు పెట్టబోతున్నాం. అది అందరికీ కూడా సక్రమంగా వచ్చే విధంగా చూడమని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తున్నాం.